తమ్నైల్ చూసే ఉంటారు కదండి, ఎంత అందమైన గార్డెనో. ఇవాళ మనం మీకు ఒక సరికొత్త గార్డెన్ని పరిచయం అయితే చేయబోతున్నాను. సో ఈ గార్డెన్ అన్- ఎంత అందంగా ఉందో నేను చెప్పడం కాదు, పూర్తిగా చూసిన తర్వాత మీరే మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. చిన్న కమెంట్ పెట్టడం వల్ల పోయేదేమి ఉండదు కదండి. చక్కగా ఆ గార్డెనింగ్ చేసే వాళ్ళందరికీ కూడా ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుందన్నమాట, జస్ట్ మనం పెట్టే ఒక్కొక్క చిన్న కామెంట్. సో తప్పకుండా ఎలా అనిపించింది ఏంటి అనేది ఒక కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలపండి. అండ్ ఇవాళ గార్డెన్ వచ్చేసి టూ పార్ట్స్ కింద పెడతానండి. ఫస్ట్ మనము ఫ్లవరింగ్ అండ్ ఆర్నమెంటల్ ఇవన్నీ కూడా చూద్దాము, ఎంత చక్కగా కలెక్షన్ మెయింటైన్ చేస్తున్నారు. అండ్ మెయింటైన్ చేయటమే కాదు, వాటిని ప్రాపర్గా ఎలా ఆర్గనైజ్ చేసి పెట్టుకున్నారు అనేది కూడా డీటెయిల్డ్గా అయితే ఇవాళ వీడియోలో చూద్దాం.
ఉంది.
మరి ఈ గార్డెన్ ఎవరిది అంటే గుంటూరు సిటీజీ మెంబర్స్ అందరికీ అయితే ఈ పర్సన్ పరిచయం ఉండే ఉంటారండి.
సెంటర్ గ్రీన్ పెట్టారు.
సో రిమైనింగ్ వాళ్ళందరి కోసం గుంటూరులో ఉంటున్న శాంతి గారి మిద్దె తోట అనమాట ఇది వచ్చేసి. అండ్ శాంతి గారు మన C T G city of terrace gardens గుంటూరుకి అడ్మిన్ అండి. సో అండ్ ఆల్రెడీ ఒక బోటిక్ కూడా రన్ చేస్తూ ఉన్నారు.
ఆ!
అండ్ ప్యాషన్గా ఈ గార్డెన్ని దాదాపు ఒక త్రీ ఇయర్స్ నుంచి మెయింటైన్ చేస్తున్నారు. కానీ త్రీ ఇయర్స్ నుంచి మెయింటైన్ చేస్తున్న చాలా పర్ఫెక్ట్గా, అందంగా అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. నేను చెప్పడం కాదు, మనకి మీరే చూసి ఎలా ఉంది ఏంటి అనేది మీ అభిప్రాయాన్ని తెలపండి. అండ్ కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అండ్ పాత వీడియోస్ అన్నీ కూడా ఒక్కసారి చూడండి. మీ అందరికీ యూస్ఫుల్, హెల్ప్ఫుల్ అయ్యే వీడియోస్ చాలా ఉన్నాయి మన ఛానల్లో. సో అవన్నీ కూడా వాచ్ చేయండి. అండ్ చూసిన వీడియో కూడా మీరు కంపల్సరీగా లైక్, కమెంట్ చేస్తే ఎలా అనిపించింది అనేది నాకు కూడా తెలుస్తుంది. అండ్ ఫ్యూచర్లో ఇంకా ఎలాంటి వీడియోస్ మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి చూస్తున్నారు కదా, ఏ కార్నర్ నుంచి మొదలు పెట్టాలో కూడా అర్థం కాలేదనమాట, అంత బాగుంది. ప్రతిదీ కూడా ఈ ఇండివిజువల్గా ఒక్కో కార్నర్ అనుకుంటే ఆ కార్నర్ని బ్యూటిఫై చేశారు ఖచ్చితంగా. ఆ, ఇంత చిన్న కార్నరే కదా ఏం చేస్తాం మనం అని అనుకుంటాం, కానీ ప్రతి చిన్న కార్నర్ని, ప్రతి ప్లాంట్ని అండ్ మొక్కతో పాటు ఎక్కువ ఇంట్రెస్ట్ కంటైనర్స్ మీద కూడా చాలా ఉందండి. సో సెరామిక్ కంటైనర్స్ కలెక్షన్ అయితే చాలా ఉంది, చూద్దాం రండి.
హాయ్ అండి.
శాంతి అండి నా పేరు. నేను బోటిక్ రన్ చేస్తాను. గార్డెన్ అంటే గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం. నీట్‌గా, అందంగా చేసుకోవడం అంటే ఇష్టం. చాలా వరకు నాకు మొక్కల పేర్లు కూడా తెలీదు. అందంగా ఏది కనపడితే అది తెచ్చేసుకుంటాను.
ఓకే, ఎన్ని ఇయర్స్ నుంచి అండి గార్డెనింగ్? అంటే త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నారు.
త్రీ ఇయర్స్ నుంచి చేస్తాను.
కానీ చాలా బాగుంది, త్రీ ఇయర్స్ లాగా లేదు అసలు గార్డెన్ అయితే. ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం? ఇదంతా కూడా ఆర్నమెంటల్స్. సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ మాత్రం ఇది అని చెప్పొచ్చు కదండి.
అవునండి.
బాగుంది.
అది ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చారండి నా బర్త్‌డేకి.
ఫ్రెండ్ గిఫ్ట్. ఓ ఓకే.
ఎడీనియమ్స్ అంటే బాగా ఇష్టం.
ఈ ఎడీనియమ్స్ కూడా ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ ఏజ్ అప్పటి నుంచి కలెక్ట్ చేయటమే.
ఆ! అంటే అవన్నీ కొంచెం ఓల్డ్ అండి. అవన్నీ ఫ్రెండ్స్ గిఫ్ట్లు ఇవ్వటమే. నాకు కొనుక్కొచ్చేసి ఐదు వేలు, ఆరు వేలు పెట్టి బాగా కాస్ట్ ఎక్కువగా పెట్టి తెచ్చేసి ఇస్తారు నాకు గిఫ్ట్లు.
ఓకే, ఎన్ని ఉన్నాయండి టోటల్ కలర్స్ ఎడీనియమ్స్?
ఆహ్, ఫిఫ్టీ పైనే ఉన్నాయండి.
ఫిఫ్టీ పైనే ఉన్నాయి కలర్స్ అయితే. ఓకే, వాటి కేర్ ఎట్లా ఎలా తీసుకుంటారు ఇప్పుడు మనకి?
వీటికి కేర్ చాలా తక్కువండి. వాటరింగ్ కూడా ఎక్కువ చేయాల్సిన అవసరం లేదు. ఆహ్, one week two, two times చేస్తే చాలు.
ఓకే,
ఈ సీజన్ ఇంకా స్టార్ట్ అయిపోతుంది ఫ్లవరింగు.
ఇంక ఇప్పుడు ఫుల్ బ్లూమ్స్ వస్తాయి కదా.
ఆ! వస్తాయి.
కానీ మీ ప్లాంట్స్తో ఎంత ఇంట్రెస్ట్గా పెట్టారో పాటరీ కూడా అంతే ఇంట్రెస్ట్గా ఉన్నారు కనిపిస్తుంది.
ఆ!
చాలా బాగుంది ఇదైతే, చాలా యూనిక్గా ఉంది. ఈ ఎక్కడండి కలెక్షన్?
ఇదన్నీ మన సిటీజీ వాళ్ళేనండి. సుబ్బారెడ్డి గారని ఉన్నారు. ఆయన దగ్గర ఇది తీసుకున్నాను నేను.
ఓకే, పాటరీ ఆయన దగ్గరే తీసుకున్నారు.
ఆ! ఆ!
ఓకే,
తను సేల్ చేస్తారు.
ఎంత పడి ఉండొచ్చండి కాస్ట్
తీసుకున్నా. ఇది నాకు మొత్తం సెట్ అంతా కలిపి థౌసండ్‌కి ఇచ్చారండి.
ప్లాంట్స్తో?
ఆ! కలిపి ఇచ్చారు. అదైతే కొంచెం కాస్ట్ ఎక్కువ త్రీ థౌసండ్ అలా.
ఏది ఆ ఐడినియం అండి?
హ్మ్. హ్మ్.
ఓకే
అది ఇంకా జడలాగా అల్లిందయితే సెవెన్ థౌసండ్ దాకా పడింది.
ఓకే. ఈ సెంటర్ పాట్ ఇది మొత్తం ప్లాంట్తో సహా వాళ్ళ గిఫ్ట్గా ఇచ్చిందండి మీకు అది పదిహేను వేలు.
అవునండి. అది ఫిఫ్టీన్ థౌసండ్ పడింది.
ఓకే, కలర్స్ మాత్రం కలర్ కలెక్షన్ కూడా మీరు సెలెక్టెడ్గా తీసుకున్నారు.
ఆ! తెస్తానండి. బాపట్ల వెళ్తాను.
బాపట్లది వెళ్తారు. ఓకే,
ఇక్కడ నర్సరీలో కూడా తీసుకుంటాను.
కలర్స్ అనేవి అన్నీ కూడా యూనిక్గా, పెద్ద పువ్వు.
ఇది చాలా పెద్ద పువ్వు వస్తుంది.
అవును.
బాపట్ల నర్సరీలో తీసుకున్నాను అది.
ఓకే, ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇవి చామంతులు.
ఇది మన గ్రీన్ చామంతి సిటీజీ వాళ్ళదండి.
ఓకే, ముందు ఇది ఒకటి చెప్పండి, చాలా మందికి డౌట్, సిటీజీలో ఎలా జాయిన్ అవ్వాలి? మీరు గుంటూరు అడ్మిన్ కాబట్టి.
ఆ! సిటీజీ మనకి వెబ్సైట్ ఉంది కదండి, దానిలో సుజీ గారికి బాగా తెలుసు. <laughs> నెంబర్ పెట్టేస్తారు, గుంటూరు నెంబరు, అలా జాయిన్ అయిపోవచ్చు ఇంకా.
ఓకే, కింద లింక్స్ ఇద్దాము, ఎవరైనా సరే గుంటూరు అయితే గుంటూరు, విజయవాడ అయితే విజయవాడ ఈజీగా జాయిన్ అయిపోవచ్చు.
ఓకే, మొత్తం మనకి వరల్డ్ వైడ్ ఉంది కదండి సిటీజీ, ఎక్కడైనా జాయిన్ అవ్వచ్చు.
అవును, ఏ ఊర్లో అయినా సరే అవును. ఇది కూడా అందులో ఇచ్చిన సాప్లింగ్సే కదండి.
ఆ!
కలర్ చూడండి, డబల్ షేడ్ ఎంత బాగుందో, గ్రీన్.
ఇవి జేడ్ కలెక్షన్ కూడా ఎక్కువ కనిపిస్తుంది.
ఇది నేను ఆయన దగ్గర తీసుకున్నాను అండి, సుబ్బారెడ్డి గారి దగ్గర నుంచి.
ఓకే,
ఇదంతా జైడ్ కలెక్షన్ కూడా అక్కడే.
పాట్తో సహా.
అవునండి.
ఓకే, అలా గ్రో చేసిందే మీరు తీసుకున్నారు.
అవును, తీసుకున్నాను.
డైలీ ఎంత టైం పట్టిద్దండి మీకు వాటరింగ్?
నాకు వాటరింగ్ చేయటానికి వన్ అవర్ పడుతుందండి, కింద పైన అంతా కలిపి.
వన్ అవర్ పడుతుంది.
ఆ, పడుతుంది.
ఎంత టైం స్పెండ్ చేస్తారు మొత్తం ఓవరాల్గా గార్డెన్?
నేను వన్ అండ్ హాఫ్ అవర్ అంతేనండి గార్డెన్లో స్పెండ్ చేసేది. నాకు బోటికి వెళ్ళిపోతాను కదా, అసలు కుదరదు.
ఓకే,
సండే ఫైవ్కి వచ్చేస్తాను, ఫైవ్ నుంచి సెవెన్ వరకు గార్డెన్లోనే ఉంటాను. క్లీనింగ్ కానీ ఏమన్నా ఉంటే అది తీసుకోవటానికి. ఆ, ఆ.
వీక్లీ వన్స్ టైం కేటాయిస్తారనమాట. ఓకే, ఇటంతా మందారాలు పెట్టారు కదండి, మందారాలు కనకాంబరాలు.
ఉమ్, అవునండి.
ఎన్ని ఉన్నాయండి కలెక్షన్ మందారాలు?
కలెక్షన్ ఉంటాయండి, పది పదిహేను దాకా ఉంటాయి. అంత నేను కౌంట్ చేయలేదు.
ఓకే, ఈ మందారాన్ని కూడా మీరు సెరామిక్లో పెట్టారు.
ఆ,
మరి వీటికి పెస్ట్ కంట్రోల్కి అట్లాగా ఏమన్నా మనకి మిల్లీ బగ్స్ వస్తాయి కదా,
ఆ, వస్తాయి, ఆల్రెడీ కూడా ఉన్నట్టున్నాయి. ఆ, షాంపూ వాటర్ చల్లేస్తాను.
షాంపూ వాటర్ స్ప్రే చేస్తారు.
ఉమ్, Neem oil.
Okay, ఇక్కడ మర్వం పెట్టారు,
ఆ,
బయట నుంచి అట్రాక్షన్గా ఉంది. అదిగోండి, అదే కదా ఎదురుగుండా మాన్విత బోటిక్.
ఆ, బోటిక్ అండి అది.
వీటికి మట్టి తీసుకునేటప్పుడు ఎలా, ఏ రేషియోలో తీసుకుంటారు మట్టి సాయిల్ మిక్స్ ఫ్లవరింగ్కి?
Forty forty forty
compost,
forty compost, forty మట్టి, టెన్ పర్సెంట్ కోకోపీట్ వేస్తాను.
మట్టి, కోకోపీట్ వేస్తారు. ఇంకెప్పుడన్నా వర్మీ కంపోస్ట్ యాడ్ చేస్తూ ఉంటారు
త్రీ మంత్స్కి ఒకసారి వర్మీ కంపోస్ట్ వేస్తానండి, లేకపోతే పశువులు ఎరువు వేస్తాను.
త్రీ మంత్స్కి. ఏదో ఒకటి మాత్రం త్రీ మంత్స్కి ఒకసారి వేస్తారు.
వేస్తాను, కంపల్సరీ వేస్తాను.
ఓకే, ఎందుకంటే ఇవన్నీ కూడా చిన్న చిన్న వాటిలో
క్రోటన్స్కి మనకి వన్ ఇయర్ దాకా ఏం అవసరం లేదండి.
వన్ ఇయర్ వరకు ఏం అవసరం.
ఫ్లవర్ వాటికి కావాలి, వెజిటేబుల్స్ వాటికి కావాలి, కానీ మన ఆర్నమెంటల్ వాటికి అసలు మనకి వన్ ఇయర్ దాకా వాటిని కదిలించాల్సిన అవసరం లేదు, అసలు అవసరం
ఓకే, ఒక్కసారి మనం సెట్ చేసి పెట్టుకుంటే. ఆర్నమెంటల్కి ఎలా పెడతారు మట్టి కూడా సేమ్ అంతేనా?
సేమ్ అంతేనా.
సేమ్ అంతే. ఓకే, వీటికి డైలీ అవసరం ఉంటుంది అంటారా వాటరింగ్?
ఈ శీతాకాలం అవసరం లేదు కానీ సమ్మర్ కంపల్సరీ కావాలి. కొంచెం వీటిని నీడ నీడ కూడా పెట్టేసుకోవాలి.
ఓకే, సమ్మర్లో మారుస్తారు అయితే.
మారుస్తాను.
కానీ ప్రతి కార్నర్ని బ్యూటిఫై చేశారు చక్కగా, ఏదో ఒక థీమ్ పార్క్లో సెట్ చేసినట్టుగా ఆ సెరామిక్స్ కానీ ఏవైనా కానీ చక్కగా అందంగా. ఈ సెంటర్ జేడ్ చూడండి, ఇది మీరు అక్కడ నర్సరీ నుంచి తెచ్చిందేనండి?
అదేనండి, సుబ్బారెడ్డి గారు ఇచ్చింది.
ఓకే, ఎంత పడి ఉంటుందండి కాస్ట్?
ఇది నేను థౌజండ్కి తీసుకొచ్చాను.
థౌజండ్.
ఇవి సెరామిక్స్ ఎంత పెట్టి కాస్ట్ కొని ఉంటారు?
ఇవి సిరామిక్ ఇవి వచ్చేసి తక్కువ రేటే, సిక్స్ ఫిఫ్టీ అలా పడినాయి.
ఓకే
రాటెక్ తీసుకున్నాయి చాలా కాస్ట్. ఇవి ఇవి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా రాటెక్ ఫ్యాక్టరీ నుంచి తెచ్చుకున్నాను.
ఓకే, ఇవి రెండు ఈ కార్నర్ అటొకటి ఇటొకటి పెట్టారు.
ఆ, ఆ.
స్టాండ్స్ మీరు స్పెసిఫిక్గా చేయించుకున్నారు?
ఆ, నేను చేయించుకున్నాను. ఆ, చేయించుకున్నాను. ఆ కార్నర్ కొలిసి చేశాడు ఐరన్ అబ్బాయి.
ఓకే, ఐరన్తో. అవును, ఎందుకంటే మనకి ఈ మెజర్మెంట్స్ అవన్నీ కూడా త్రీ స్టెప్గా చేయించారు కదా.
ఆ, అవునండి.
ఓకే, ఇవి కూడా అంతే కదండి, చేయించిన స్టాండ్సే కదా?
ఆ, చేయించానండి.
ఓకే, మెట్ట తామర. <laughs> మనం రెగ్యులర్గా ఆరెంజ్ రెడ్ ఎల్లో రెడ్ చూస్తూ ఉంటాం.
ఎల్లో అలా చూస్తాను.
ఇది కొత్త కలర్.
కొత్తగా.
ఎక్కడ తీసుకున్నారండి ఇవి?
ఇది నాకు ఫ్రెండ్ ఇచ్చారండి, వల్లి అని నా ఫ్రెండ్ ఇచ్చారు.
ఓకే, ఫుల్ ఫ్లవరింగ్ ఉన్నప్పుడు ఇంకా బాగుంటుంది. కనకాంబరాలు. ఇదేం కలర్ అండి మెట్ట తామర?
అది ఎల్లో అండ్ రెడ్ వస్తుందండి.
Yellow red. Okay, roses. Oh
flowers ఏంటో పూల పేరు కూడా తెలియదు.
అవును, దీని పేరు నేను రీసెంట్గా తీసుకున్నాను. ఈ ఫుల్ బ్లూమ్ ఉంటే ఇంకా అందంగా ఉంటాయి.
ఆ, చాలా అందంగా ఉంది. మొక్క పాడైపోయింది. పోయిన సంవత్సరం చాలా బాగుంది, సమ్మర్లో పోయింది, ఇప్పుడే కాస్త వస్తుంది.
ఓకే, సమ్మర్లో కొద్దిగా సెన్సిటివ్ ఏనండి ప్లాంట్ అది, ఎందుకంటే నా దగ్గర సమ్మర్లో కొంచెం డల్ అయింది.
ఆ,
ఇందులో ఈ కలర్ కూడా పెట్టారు మీరు, పర్పుల్ కలర్. ఇటేమో చామంతి మొత్తం. పెంటాస్ కదండి ఇవి,
అవునండి.
పెంటాస్.
బ్లీడింగ్ హార్ట్ పైకి తెప్పించేసాను.
ఓకే, పందిర్లాగుంటే దాని మీద క్రాప్ అయ్యి, లేదంటే అటు మీరు అటు ఎక్స్టెన్షన్ చేయాలి.
ఇవి బాగా వస్తాయి. ఆ,
ఇదేంటిదండి? ఇది నార్మల్ క్రాప్.
ఇది క్రోటనేనండి, ఫ్లవరింగ్ బాగుంటుంది.
ఓకే, అవును. చెప్పాలంటే అన్నీ చిన్న పాట్లోని. కరివేపాకు కూడా ఇక్కడ పెట్టారు.
లేదు లేదు, అది కాదు కాదండి, ఇదేదో ఆర్నమెంటలే.
కరివేపాకు కదా, ఆర్నమెంటలేనా? ఇంకా నయం. కానీ చాలా సిమిలర్గా ఉంది కదండి కమర్ కరివేపాకు లాగా. మల్టీవిటమిన్ అంటే మళ్ళీ అది వేరేగా ఉంటుంది. మల్టీవిటమిన్ ప్లాంట్ ఉంటుంది, అది మనకి అన్ని రకాల విటమిన్స్ ఆ ఆకులో ఉంటాయి.
ఓకే,
అది సిమిలర్గా కరివేపాకులాగా ఉంటుంది, కానీ దానికి సెంటర్లో కొంచెం కలర్ ఉంటుంది.
అదే
ఇది మాత్రం చాలా సిమిలర్గా ఉంది. ఈ రెయిన్ లిల్లీస్ అండి.
రెయిన్ లిల్లీస్ అండి.
ఓకే, ఇంక ఇదంతా కూడా మొత్తం ఆర్నమెంటల్ సెక్షన్.
అవును.
<chuckles> కానీ ఎక్కువ సెరామిక్ పాట్స్ మాత్రం ప్రిఫర్ చేశారు.
ఆ! అవును. ఇవన్నీ రాటెక్ అవును.
మీకు ఇంట్రెస్ట్ అంటారా?
బాగా ఇష్టం.
బాగా ఇష్టం. <laughs>
కాస్ట్ టూ మచ్‌గా పడిపోయినాయి.
అవునవును.
ఇది ఇప్పుడే బ్లూమింగ్ వస్తుంది. దీన్నేదో అంటారండి, పేర్లు కూడా గుర్తులేదు నాకు.
బ్రైడల్ వెయిన్ ఏదో సంథింగ్ ఏదో పేరు ఉంటుంది దానికి.
ఆహ్, సంథింగ్ ఆ! బ్లూమింగ్ వస్తుంది ఇప్పుడు.
ఓకే.
లైట్‌లాగా ఉంటాయి. బల్బ్స్ లాగా ఉంటాయి.
అవును, బల్బ్స్ లాగా ఉంటుంది. మీరు కొంచెం ఇక్కడ సపోర్ట్ ఇస్తే కిందకి హ్యాంగ్ అవుతూ ఉంటుంది.
ఆ! బాగా వస్తుంది. ఆ!
మొత్తం ఇదంతా కూడా సెరామిక్ సెక్షనే.
అవును.
ఇవన్నీ సీడ్లింగ్స్తో పెంచారండి ఎడినియమ్స్.
అవునండి. సీడ్స్‌తో ఏసాను. వచ్చినియి. షోగా అందంగా ఉన్నాయి కదా! అనేసి ఇంక అలాగే పెట్టేసాను.
కాకపోతే ఇక్కడ ఫ్లవరింగ్ రావాలంటే మీరు షిఫ్ట్ చేయాలి కదా.
రాదు. అవును. అవును. చూడటానికి అందంగా ఉన్నాయి కదా! అనేసి ఇక్కడ వచ్చేసాను.
మరి ఇక్కడ మెయింటెనెన్స్ ఎలా చేస్తారు?
దీనికి నాలుగు రోజులకోసారి వాటరింగ్ పోస్తానండి.
నాలుగు రోజులకి ఒకసారి.
యాహ్!
ఓకే. ఈ కార్నర్ స్టాండ్స్ మామూలుగా తీసుకున్నవే.
హ్మ్. ఆన్‌లైన్‌లో తెప్పించినయేనండి.
ఓకే. ముందు ఈ బోన్సాయి వెరైటీకి వీటికి ప్లేస్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ ప్లేస్మెంట్ కరెక్ట్గా పెట్టకపోతే మనం ఎంత పెట్టినా కూడా ప్లాంట్కి, ఇది చూడండి అసలు అంబరెల్లా టైప్లో చాలా బాగుంది. ఇంక ఇదంతా కూడా మనీ ప్లాంట్. ఉయ్యాలకు కూడా మీరు చక్కగా డెకరేట్ చేస్తారు అటు ఇటు, అటొక ప్లాంట్ ఇటొక ప్లాంట్.
ఆర్కిడ్స్ ఆ రెండు కలర్సే తెచ్చాను. త్రీ ఇయర్స్ నుంచి అసలు వాటికి ఏం చేయను నేను.
ఓకే.
అస్సలు ఇప్పటి వరకు అసలు ఏమీ ఇవ్వలేదు. ఓన్లీ రోజు వాటర్ పోసేస్తాను. వాటరింగ్ చేస్తే వాటికి కూడా రోజు వెళ్ళిపోతాయి.
రోజు వాటరింగ్ చేస్తారు,
ఆ రోజు అసలు ఇంకా అలాగే ఉండిపోతాయి. త్రీ ఇయర్స్ నుంచి సమ్మర్‌లో కూడా అసలు వాటిని పక్కకు పెట్టలేదు.
పక్కకు పెట్టలేదా?
అస్సల. ఆ! ఉంటే ఉంటాయి, పోతే పోతాయి అని ఇంక అంతే ఉంచాను. అవి నాకు లక్కీ అనమాట. ఇంక అలాగే.
నిజంగానే, ఎందుకంటే వీటికి ఎక్స్ట్రా కేర్ తీసుకోవాలని చాలా మంది దడుస్తారు, బాబాయ్ కాస్ట్ ఎక్కువ పెట్
అవునా! అసలు నేనసలు దాంట్లో అసలు ఏమి కూడా వేయలేదండి. వాళ్ళు నర్సరీ నుంచి ఎలా తెచ్చానో ఇంక అంతే ఉంచేసాను. వాటిలో అసలు నేనేమీ వేయలేదు.
ఆ ప్లా వాళ్ళు అలాగే ఇస్తారు కదా మనకి, అంతే అలా ఉంచేసారు మీరు.
ఆ! అంతే. అంతే ఉంచేసాను.
ఫ్లవరింగ్ కూడా బాగానే వస్తుంది, కానీ వచ్చిందంటే
వస్తుంది. ఇంక రెండు బంచెస్ వచ్చాయి. ఒకటయిపోయింది. ఒకటుంది.
వన్ మంత్ ఉంటుంది కదండి.
ఆ! అసలు ఇది టూ మంత్స్ అయిందండి ఇప్పటికి. డిసెంబర్ స్టార్ట్‌లో వచ్చింది.
ఓ వైట్ వైట్
అది కూడా అంతే. ఇవైతే ఐదు వచ్చాయి దీనికి. ఇదంతా కొలియాస్. కొలియాస్ అంటే ఇష్టం. ఈ సీజన్‌లో బావుంటది.
అవును. <chuckles> వీటికి ఫ్లవర్స్ లేకపోయినా ఆ అందం మొత్తం ఆకుల్లోనే.
టెన్ కలర్స్ అండి మొత్తం.
ఆ! ఉన్నాయండి. కౌంట్ చేయలేదు.
టెన్ ఉంటాయి, టెన్ ఉంటాయి. ఇది చాలా బ్యూటీగా ఉంటుంది అసలు. ఏదో పెయింటింగ్ వేసినట్టే ఉంటాయి కదండి అన్నీ కూడా.
ఆ! అవును. కాకపోతే వీటిని కొంచెం కేర్ చూసుకోవాలండి. పెస్ట్ ఎక్కువొస్తాయి.
పెస్ట్ వస్తాయి.
బాగా ఎక్కువొస్తాయి.
కానీ ప్రాపగేషన్ మాత్రం ఈజీయే కదా, ఒక వస్తుంది.
ఆ! కొమ్మలు గుచ్చేస్తే వచ్చేస్తదండి.
మరి వీటికి ఇప్పుడు మరి పెస్ట్ వచ్చినప్పుడు ఏం ఎప్పటికప్పుడు తీసేస్తారు
అది చూసుకుని క్లీన్ చేసేసుకుంటా ఉంటానండి. వాటరింగ్ చేసేటప్పుడు కొట్టేస్తాను, ఎక్కువ ఫోర్స్‌గా కొట్టేస్తాను.
అంతే. ఇక్కడ చామంతులు అందంగా పెట్టారు. <laughs> ఇదేంటిదండి నేను చూస్తున్నాను ఇది?
ఇది కొత్తగా వచ్చిందండి. ఇదేదో పేరు కూడా చెప్పారు, నాకు గుర్తులేదు. దీంట్లో త్రీ కలర్స్ ఉంటాయి.
ఓకే, ఓ ఓకే.
ఇది కూడా ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చింది బర్త్‌డేకి.
ఏదో సమ్ డిఫరెంట్గా ఉంది చూడడానికేమో.
ఆ!
ఇది క్రోటనే కానీ ఫ్లవరింగ్ కూడా ఉంది.
ఆ!
అది ఇండోర్ కూడా పెట్టచ్చు అనుకుంటండి,
కాక్టస్‌కి సంబంధించి. ఆహ్, ఆ! పెట్టొచ్చు. కానీ సెమీ ఇండోర్.
సెమీ ఇండోర్. అవును. ఇది పెన్సిల్ క్యాక్ క్యాక్టస్.
పెన్సిల్ కాదు.
అది మెడిసినల్ ప్రాపర్టీస్ కూడా ఉంటాయి పెన్సిల్ క్యాక్టస్.
ఆ!
ఇది ఎంత పడి ఉంటుందండి కాస్ట్?
ఇది థౌసండ్ అండి.
థౌజండ్. కానీ ముందు అసలు ఆ పెంచినందుకు చెప్పుకోవాలి వాళ్ళకి, ఆ షేప్ తీసుకొచ్చారు.
హ్మ్.
జేడ్ కలెక్షన్ ఎక్కువ ఉంది. ఇదిగోండి చూడండి ఫిష్.
ఆ! ఫిష్ లంచ్.
అదే అంటున్నా ఆ పాట్కి
షేడును ఈ నాకు ఈ ఎడీనియమ్స్ అంటే బాగా ఇష్టం.
జేడ్ ఎడినియమ్స్.
హ్మ్.
అవును కనిపిస్తుంది
అదే జడలాగా.
జడలాగా. అవును ఇదే కదా ఇందాక సెవెన్ థౌజండ్ అట్లా.
ఆ! సెవెన్ థౌసండ్.
ఏ కలర్ అయ్యి ఉండొచ్చండి ఇది?
అది పింకు ముద్ద పూలండి.
పింక్ ముద్ద.
సేమ్ అదే. అదే ఫ్లవర్.
ఓకే, ఏజ్ చాలా ఉంటుంది దానికి.
హ్మ్. టెన్ ఇయర్స్ అండి.
అవునవును. ఇక్కడ జెడ్ జెడ్ ప్లాంట్ బ్లాక్.
హ్మ్. బ్లాక్.
అవును, ఇది కూడా చాలా అట్రాక్టివ్గా ఉంది.
ఆ!
ఎంత పడి ఉంటుందండి కాస్ట్ సుమారు?
Three thousand. Three three thousand.
Thousand three thousand. Okay. అంటే ఓన్లీ ప్లాంట్ మీరు తీసుకొచ్చి సెరామిక్లో ఇందులో పెట్టారు మీరు.
Plant. హ్మ్.
బాగుంది. జర్బరాస్.
ఇది ఇదిగోండి. ఏంటి బేగం బహార్ అంటారే, ఇదేమో బ్లూ కలరు. ఇది వైట్ కొత్తగా వస్తుంది.
ఓకే ఓకే. ఇది పర్పుల్ కలర్లో ఉంటుంది కదండి.
ఆ! పర్పుల్.
మెలస్టోమా అంటారు. మెలస్టోమా, బేగం బహారు మెలస్టోమా.
హ్మ్. హ్మ్.
అవును. ఇక్కడ ఒక కలర్, కొత్త కలర్ కోలియస్.
అవును. ఇదిగోండి మన వాము మొక్క వరిగేటెడ్.
వెరిగేటెడ్. అవునవును. ఇది ఇప్పుడు అంటే ఎడిబుల్ అంటారా? వాము తినచ్చా?
ఐడియా లేదు. షోగా అందంగా ఉంది కదా!
అంతే, సేమ్ వస్తుంది.
స్మెల్ సే సేమ్ వస్తుంది.
అవును.
జర్బరాస్ ఇవి కూడా సీడ్స్ వస్తాయండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా?
హ్మ్. ట్రై చేయలేదండి.
ఇది కొంచెం మనకి ఫ్లవర్ వడిలిన తర్వాత మిగతా అన్ని కలర్స్ ఏమో కానీ రెడ్ మాత్రం నాకు ఇట్లాగే ఒకళ్ళు పద్మిని గారు అని చెప్పి హైదరాబాద్లో ఆవిడ ఇట్లాగే సరే డ్రై అయిపోయింది కదా ఫ్లవర్ అని చెప్పానని పక్కన వేసేస్తే వచ్చిందంట.
హుహు. ఓకే.
ట్రై చేయండి ఈసారి, రెడ్ ట్రై చేయండి, మిగతా ట్రై చేస్తా లేకపోయినా.
ఓకే. ట్రై చేద్దాం.
చాలా బాగుందండి గార్డెన్ మాత్రం. వీటికి హ్యాంగింగ్స్కి కూడా అంతే కదండి, సిమిలర్గా వాటరింగ్ కూడా డైలీ చేస్తారు,
ఆ! సమ్మర్‌లో డైలీ చేస్తాము. వింటర్ వచ్చేసి రోజు మార్చి రోజు చేస్తాం.
రోజు మార్చి రోజు. మీరు పెట్టడం కూడా ఒకటి లెంత్ ఒకటి కిందకి అలా పెట్టారు, దానివల్ల ఆ ప్లాంట్ బ్యూటిఫై అవుతుంది ప్రతిదీ కూడా.
పైకి ఒకటి కిందకి.
సో ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూస్తున్నారు కదా, ప్రతి కార్నర్ ప్రతి మొక్క కూడా చాలా గ్రీనరీగా అందంగా అరేంజ్ చేయబడింది. సో అది ఎంత చిన్న మొక్క అయినా పెద్ద మొక్క అయినా ప్రాపర్ ప్లేస్లో పెడితే ఆ మొక్క అందం అండ్ ఆ ప్లేస్ ఆ లుక్ మొత్తం మారిపోతుంది అనమాట. ఇలా ప్రాపర్గా ఆర్గనైజ్ చేసుకుని ఈ గార్డెన్ అయితే చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ వీడియోలో పైన టెర్రస్ మీద ఉన్న కూరగాయ మొక్కలు అండ్ అలాగే ఫ్రూట్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి, అవన్నీ కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. అండ్ కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అండ్ పాత వీడియోస్ అన్నీ కూడా చూడండి, ఎందుకంటే ప్రతి కార్నర్ని కొంచెం డీటెయిల్డ్గా కూడా చూపించాను. సో that ఎవరన్నా ఇలా అరేంజ్ చేసుకోవాలని అనుకుంటే వాళ్ళకు ఒక బ్రీఫ్ ఐడియా అనేది ఉంటుంది కాబట్టి. సో ఏ పాట్కి ఎలాంటి మొక్క పెడితే ఆ పాట్ అందం పెరుగుతుంది అనేది కూడా మీకు తెలుస్తుంది అని చెప్పి ప్రతి అరేంజ్మెంట్ని మీకు డీటెయిల్డ్గా అయితే ఇలా చూపిస్తడం జరిగిందండి. చూస్తున్నారు కదా, వాటర్ ప్లాంట్స్ మెయింటైన్ చేస్తున్నారు, క్యాక్టస్ మెయింటైన్ చేస్తున్నారు, అండ్ అలాగే సెరామిక్స్లో జేడ్ ప్లాంట్స్ ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ పెట్టడం జరిగింది. అండ్ ఇక్కడ సెరామిక్లో చూడండి, మన సీడ్స్తో పెంచిన ఎడీనియం ప్లాంట్స్ అన్నీ కూడా, అవి కూడా ఏదో చిన్న క్రాటన్ మొక్కల్లాగా చాలా అందంగా ఉన్నాయి అన్నమాట. సో ఇలా ప్రాపర్గా అన్నీ కూడా అరేంజ్ చేసుకోవడం అయితే జరిగింది. So thank you so much for watching అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను.